నిన్న మొన్నర ఒకటి షాప్ ఎంజాప షాప్లో ఎంత వస్తుంది అదే రోజు రోజు పాలి ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది ఎందుకు ఎక్కువ నెలకు ఎంత ఎంత ఆరోగ్యాన్ని వస్తుంది ఎక్కడికి సర్టిఫికెన్స్ వచ్చి ఎవరు ఇన్వే చూసుకుంటే పిల్లలు చూసుకుంటారు ఎక్కడెందుకుంటారు ఇప్పుడు ఈ షాపులన్నీ కిరాణా కోట్లని మనకు మీరే కొంచెం ఏజెన్సీస్ ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర చూస్తే ఎంత కాస్ట్ గురించి స్టడీ చేస్తా సిక్స్ పర్సెంట్ అంటే మీకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చింది నువ్వు భయం పని లేకుండా వాళ్ళ చేస్తే ఇస్తా ఏజెన్సీ డిప్లమ్మాలో కూడా చదువుతారు అంత రిటర్ కదా క్యూఆర్ కోడ్ పెట్టాడు కదా నేను వచ్చేసి టెక్నాలజీ డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు అవునా ఇంతే కదా తర్వాత ఇంత కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది అదే నేను షాప్ దూరంగా వచ్చారు ఆరు ఏం చెప్తారంటే మీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా అంతకంటే తక్కువ ఎట్ల డైరెక్ట్ కంపెనీ మాట్లాడి నీకు ఇస్తాను డైరెక్ట్గా మీకు ఏ విధంగా చేయాలని చూసి ఏదో అమ్ముడు పోతున్నాయే ఇస్తాను మన మనకు తెలివి మైసూర్లో స్టార్ట్ చేస్తాం ఈజీ మార్ట్ ఈజీ మార్ట్ అంటుంది చూసారు ఏమన్నా ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మా గట్రా ఫోటో సో అది స్టార్ట్ అదే అలాంటివి ఇక్కడ కూడా దానికి బెనిఫిట్ తర్వాత ఈజీ అవుతుంది